Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్, hydra మరీ శక్తిమంతం కాబోతుంది, మరింత శక్తిమంతం కాబోతుంది. ప్రభుత్వంలోని వివిధ విభాగాలకు చెందిన పవర్ఫుల్ అధికారాలు అన్ని హైడ్రాకు సొంతం కానున్నాయి. హైడ్రాను మహాశక్తిమాన్గా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిగ్ స్కెచ్ వేశారు. ఇందులో భాగంగా hydra మరింత బలోపేతమవుతుంది. హైడ్రాకు విశేష అధికారాలు వస్తాయి. hydra ఆగేది లేదంటూ స్పష్టం చేసిన ముఖ్యమంత్రి అందుకు అనుగుణంగానే హైడ్రాకు వివిధ ప్రభుత్వ విభాగాలకు చెందిన అధికారాలను కట్టబెడుతూ త్వరలో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే hydra ఇప్పుడు ఏమాత్రం పెద్దగా అధికారాలు లేని hydra సృష్టిస్తున్న సంచలనం అందరికీ తెలిసిందే. ఇప్పుడు పూర్తి చట్టబద్ధతో విశేష విశేష అధికారాలతో hydra ముందుకు రాబోతోంది, చెలరేగబోతోంది. ఇదంతా రేవంత్ రెడ్డి వేసిన బిగ్ స్కెచ్. హైడ్రాను ఆపేయాలని, దాన్ని పరిమితం చేయాలని, అధికారాలు తగ్గించాలని, అసలు hydra ఉండనే ఉండొద్దు అంటూ రాజకీయంగా జరుగుతున్న లాబింగ్ తెలిసిందే. ఒకరు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఫిర్యాదు చేస్తే మరికొందరు ప్రెస్ మీట్లు పెట్టి గొంతు చించుకుంటారు. hydra ఒక అన్యాయమైన సంస్థ అంటూ విమర్శిస్తారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎవరు ఎన్ని ఒత్తిళ్లు తీసుకొచ్చినా hydra ఆగేదే లేదంటూ స్పష్టం చేస్తున్న ముఖ్యమంత్రి ప్రతి సమావేశంలోనూ హైడ్రాకు అనుకూలంగా మాట్లాడుతున్నారు. hydra ఖచ్చితంగా చెరువులను కబ్జా చేసిన వాళ్ళ పని పడుతుందంటూ ఆయన హెచ్చరిస్తున్నారు. ఇందులో భాగంగానే, ఇందుకు అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోని పలు విభాగాల అధికారాలను బదలాయిస్తూ కీలకమైన నిర్ణయం తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా ప్రాణం పోసుకున్న హైడ్రాను మహాశక్తివంతంగా మహాశక్తివంతమైన సంస్థగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగానే ప్రభుత్వంలోని వివిధ విభాగాల అధికారాలను హైడ్రాకు బదిలీ చేయనున్నారు. ఈ దిశగా ప్రభుత్వం భారీ కసరత్తే నిర్వహిస్తోంది. ఇంతకీ ఏ అధికారాలను హైడ్రాకు బదిలీ చేస్తున్నారంటే, జీహెచ్ఎంసీ చట్టం నైన్టీన్ జీరో ఫైవ్ ప్రకారం ఆక్రమణలను పరిశీలించడం, నోటీసులు ఇవ్వడం, ఆక్రమణలను తొలగించడం వంటి అధికారాలను హైడ్రాకే బదిలీ చేయనున్నారు. బీపాస్ చట్టం కింద జోనల్ అధికారులకున్న అధికారాలు కూడా హైడ్రాకే ఇవ్వనున్నారు. హెచ్ఎండిఏ చట్టం రెండు వేల ఎనిమిది కింద ఆ సంస్థ కమిషనర్కున్న అధికారాలు, telangana ఇరిగేషన్ యాక్ట్ కింద జిల్లా కలెక్టర్ల అధికారాలు, ఇలాగే వాల్టా చట్టం కింద ఉన్న అధికారాలు అన్నీ హైడ్రాకు అప్పగించనున్నారు.
ఈ అధికారాలను హైడ్రాకు అప్పగించేందుకు అవసరమైతే భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదుకు సవరణ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ అన్ని అధికారాల బదలాయింపు కోసం మంత్రివర్గం ఆమోదం తీసుకొని ఒక ఆర్డినెన్స్ తీసుకురావాలని ప్రభుత్వం దాదాపుగా నిర్ణయం తీసుకుంది.
దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. hydra స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందు
అంటే ఏంటి? మామూలు అధికారాలతోనే ఒక ఉత్తర్వుతో ఏర్పాటైన hydra ఇప్పుడు నగరంలో సృష్టిస్తున్న సంచలనం అంతా ఇంత కాదు. hydra ప్రకంపనలు నగరాన్ని వణికిస్తున్నాయి. ముఖ్యంగా బడాబాబుల గుండెల్లో రైళ్లు పరుగులు తీసేలా hydra చర్యలుంటున్నాయి. ఎప్పుడు ఏ భారీ అక్రమ కట్టడం నేలమవుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితిలో హైడ్రాకు విశేష అధికారాలు వస్తే, వివిధ ప్రభుత్వ విభాగాల అధికారాలని హైడ్రాకు దఖలు పడితే hydra రూపురేఖలు ఎలా ఉంటాయి? ఇప్పుడే అందిన ఒక వార్త ప్రకారం హైడ్రాకు ప్రభుత్వం యాభై కోట్ల నిధులు కూడా విడుదల చేసిందట. ఇవన్నీ సమకూరి హైడ్రాకు విశేష అధికారాలు వస్తే hydra ఎలా ఉంటుంది, ఎలా చెలరేగబోతుంది? అక్రమ కట్టడాలు ఖచ్చితంగా అక్రమ కట్టడాలు నిర్మించుకొని విలాసాల విలాసవంతమైన విల్లాల్లో జీవితం గడుపుతున్న వారికి hydra ఇప్పుడు ఒక బాంబు లాంటిది. hydra బాంబు చాలా త్వరలో పెద్ద ఎత్తున పేలబోతోంది.